Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 58వ అధ్యాయం 12వ వచనం. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండి అనేకులను కట్టేవారిగా ఉండాలని దేవుని ఉద్దేశం. తరతరాలుగా పాడైపోయి నిరుపయోగంగా ఉండి శిథిలమైన వాటిని నువ్వు బాగు చేసేవారిగా ఉండటానికి ప్రభువు నిన్ను ఏర్పరచుకున్నారు. నీ మాటలు, నీ ప్రార్థన అనేక పాడైపోయిన జీవితాలను, బ్రతుకులను మార్చి వారికి ఆశీర్వాదకరంగా ఉండి వారిని కట్టేవారిగా చేయాలి. ఇంతవరకు నువ్వు అలా లేకుండా ఉంటే ఈ రోజు నుండి నువ్వు కట్టడం ప్రారంభించు. అది శారీరకంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, మానసికంగా, సాంఘికంగా ఏదైనా కావచ్చు. అవి పునాదులలో నుండి పాడై ఉండొచ్చు, కానీ నీవు వాటిని తిరిగి నిర్మించి బాగు చేసేవారిగా ఉండబోతూ ఉన్నావు. ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన. తండ్రి, ఈ ఉదయము మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వారి జీవితాలలో ఈ వాగ్దానము నెరవేర్చబడి అనేక పాడైన స్థలాలను, జీవితాలను కట్టేవారిగా చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.